మీరందరూ కూడా ఈరోజు BC SC ST జేఏసీకి పునాది వేయబడుతున్నటువంటి సభలో ఉన్నారు. జర ఉల్లాసంగా ఉత్సాహంగా మీ మొహాలన్నీ అన్నీ కూడా కనిపించాలని కోరుకుంటున్నా ఫస్ట్. ఎందుకంటే ఇక్కడనే మనం నీరసించిపోతే ఇంకా పోరాడాల్సింది చాలా సమయం ఉంది. ఆ సమయాన్ని ఓర్పుతో నేర్పుతో ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉంటుంది. ఈరోజు ఈ సభలో మాట్లాడాల్సినటువంటి విషయాలు ఏంటిది అంటే, జయశంకర్ సార్ గారు కావచ్చు, ఆ రోజు బుద్ధిజీవులంతా ఏకమయ్యారు. అందులో ఒకరైనటువంటి కాళోజీ గారు కావచ్చు, ఎంతో మంది, అందరి పేర్లు కూడా ఇప్పుడు చెప్పలేను. వారందరూ కలిసి భౌగోళికమైనటువంటి తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతో కష్టపడ్డారు. కానీ సామాజిక తెలంగాణ రాష్ట్రం గురించి పోరాడాల్సినటువంటి బాధ్యతను మన నెత్తి మీద వేసి వెళ్ళినారు. ఆ బాధ్యతను ముందుకు తీసుకువెళ్లడంలో భాగంగానే తెలంగాణ రాష్ట్రం వచ్చి పది సంవత్సరాలయ్యింది. మన భారత రాజ్యాంగం అమలు కాబట్టి డెబ్బై సంవత్సరాలకు పైబడింది. ఈ ఇన్ని సంవత్సరాలలో కూడా బీసీలకు ఎస్సీ ఎస్టీలకు సరి అయినటువంటి రాజ్యాధికారం దక్కకపోగా మనకు రావాల్సినటువంటి రిజర్వేషన్లు కావచ్చు, మనకున్నటువంటి హక్కులు కావచ్చు, ఇవన్నీ కూడా హరించుకుపోతున్నాయి. ఇందులో ముఖ్యంగా మొన్న అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి పార్లమెంటుకు ఏదైతే స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లను ఆమోదించాలని పంపించడం జరిగిందో, దానితో పాటు విద్యార్థి సంఘాలు కావచ్చు, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏకమైతున్న యూనివర్సిటీలలో విద్యార్థులు కావచ్చు, ఒకటే కోరుతా ఉన్నాం, జరుగుతున్నటువంటి నియామకాల మీద మీ దృష్టి సారించండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులారా, మీకు అందరికీ గుర్తు చేస్తా ఉన్నాం, సమస్య ఎక్కడ మొదలైతుందో మన పరిష్కారం కూడా అక్కడే చూసుకోవాలి. నేను ఒక సభలో ఇలాగే మాట్లాడితే మనకు కావలసింది వ్యాపారాలలో మనం ముందుకెళ్ళాలి, విద్యలో ఉద్యోగాలలో ఇది తర్వాత మాట్లాడుకుందాం అనేటువంటి ఒక సమాధానం కూడా వినిపించింది. మనకు అగ్రకుల వర్గాల వారికి ఉన్నటువంటి భేదం ఇదే. ఏంటిది అంటే వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే, ఎక్కడ కూడా మాకు సంబంధించినటువంటి వర్గాల విద్యార్థులే రేపు ఆఫీసర్లు కావాలి, గ్రూప్ వన్ స్థాయి నుంచి కలెక్టర్ల స్థాయి నుంచి కింది స్థాయిల వరకు కూడా వాళ్ళు ఉద్యోగులుగా ఉంటే మనకు జరగవలసినటువంటి పనులు జరుగుతాయి, మన సామాజిక వర్గానికి ముందస్తు ఆలోచనలు ఉంటాయన్నటువంటి ఆలోచన వాళ్ళదైతే, మనం ఒకదాని తర్వాత ఒకటి అనేటువంటి ఉద్దేశంతో నెమ్మదిగా ఇంకా నత్తనడకనే ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి నియామకాలలో G O number twenty nine twenty nine కావచ్చు, జీవో ఫార్టీ సిక్స్ కావచ్చు, ఇలాంటి ఎన్నో అవకతవకలు రోజుకొకటి మనం యూట్యూబ్లలో చూస్తూ ఉన్నాం. మరి వీటన్నిటి మీద స్పందించడమే కాదు, నేనేం గుర్తు చేస్తా ఉన్నా అంటే తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడానికి తెలంగాణ సాయుధ రైతాంగ ఉద్యమం నుంచి మొదలుకుంటే తెలంగాణ మలిదశ ఉద్యమం వరకు కూడా ఎన్నో ఉద్యమాలు, ఎన్నో సభలు, ఎన్నో సమావేశాలు, ఎన్నో గానాలు, ఎన్నో గాయాలు, ఎన్నో మందులు, ఎన్నో చూసినాం మనం. అవన్నీ కూడా ఈ BC, SC, ST రాజ్యాధికారం రావాలంటే జరగవలసినటువంటి అవసరం ఉంది. మరి దీనికి ఎందుకు పూనుకోవట్లేదు? ప్రజల నుంచి ఉద్యమం మొదలైతేనే అది ఉద్యమంగా కూడా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ఎంతో మందికి అవగాహన లేదు. వాళ్ళు వేసేటువంటి ఓటు మీద కనీసం వాళ్ళు ఐదు వందలకు రెండు వందలకు అమ్ముకున్నటువంటి ఓటు విలువ వాళ్ళకు తెలియదు. ఎందుకు తెలియదంటే మన ప్రజలు నిరక్షరాస్యులు. అంత మాత్రాన తెలివి తక్కువ వాళ్ళ అంటే కాదు. చాలా సమస్యలు వాళ్ళకున్నాయి, చాలా సమాధానాలు వాళ్ళకు తెలుసు. కానీ ముందుకు తీసుకుపోవడానికి ఒక నాయకుడు లేక ఈరోజు యూనివర్సిటీలలో బీసీలకు కనీసమైనటువంటి ఒక విద్యార్థి సంఘాలు లేక వెలవెలబోతున్నటువంటి సందర్భాలు మనం ఎన్నో చూస్తా ఉన్నాం. ఇక్కడి నుంచి నేను కోరుకునేది ఏంటంటే, ఇప్పుడు విద్యార్థి సమస్యల మీద, విద్యార్థుల సమస్యల మీద మీరు గలం విప్పండి. ఈ సభలో ఉన్నటువంటి ఎంతో మంది తెలంగాణ విఠలన్న గారు కావచ్చు, అశోక్ సార్ గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి విశారదన్ మహారాజ్ సార్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇంతకు ముందు మాట్లాడారు. దీన్ని ఉధృతంగా ఎప్పుడో నెలకు సంవత్సరానికి ఒక సభలు సమావేశాలు కాకుండా తెలంగాణ రాష్ట్రాన్ని ఎంత త్వరగా అయితే మనం సాధించుకున్నామో, ఎంత ఆవేశంతో మనం సాధించుకున్నామో, మన రాజ్యాధికారాన్ని కూడా మనం అంతే ఆవేశంతో సాధించుకోవాలి. దీనికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. మీరు కూడా మమ్మల్ని భాగం చేసుకొని ముందుకు కదలాలని కోరుకుంటా ఉన్నాం. Thank you sir.
ప్రత్యేక భావోద్వేగ ముడిసరుకే కొంప ముంచింది మన సమాజం కొంప. ఉస్మానియా యూనివర్సిటీలో ఒక్క లీడర్ కూడా పుట్టలే, మీకు తెలుసో లేదో. ఉస్మానియా యూనివర్సిటీలో లక్షల వేల మంది విద్యార్థులకి నిలయమైన ఉస్మానియా యూనివర్సిటీ అగ్రకులాలు చేసిన యుద్ధానికి భారత ప్రభుత్వం మీద తెలంగాణ కోసం యుద్ధం చేయాలి కాబట్టి, భారత ప్రభుత్వము అంటే ప్రధానమంత్రి, ఆయన మీదికి యుద్ధానికి పోవాలంటే అతని చుట్టూ ఇరవై లక్షల సైన్యం ఉంటారు కాబట్టి అతని మీదికి యుద్ధానికి పోవాలి అంటే ఎవరి దగ్గర ఉంది ఆ శక్తి? విద్యార్థుల దగ్గర ఉంది. ఎవరు ఆ విద్యార్థులు? బీసీ ఎస్సీ ఎస్టీ విద్యార్థులు. బీసీ ఎస్సీ ఎస్టీ విద్యార్థుల యొక్క బలమైన భావోద్వేగ బలమైన భావోద్వేగ పేలుడు పదార్థాన్ని తీసుకుపోయి భారత ప్రభుత్వం మీద విసిరారు. భారత ప్రభుత్వం దగ్గర ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ పోలీసుల్ని బీసీ ఎస్సీ ఎస్టీ విద్యార్థుల మీదకి తోలారు. అయిపోయి ఇండియన్ గవర్నమెంట్ దగ్గర ఇరవై లక్షల మంది B C S C S T C R P F, B S F, border security force, రకరకాల యుద్ధ సామగ్రి ఉంటుంది కదా. ఆ బీసీ ఎస్సీ ఎస్టీ పోలీసుల్ని భారత ప్రభుత్వం ఎవరి మీదకి పంపింది అంటే ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ విద్యార్థుల మీదకి పంపింది. ఇద్దరూ బీసీ ఎస్సీ ఎస్టీలే, ఇద్దరూ అన్నదమ్ములే, ఇద్దరూ దన్నుకుంటుంటే భారత ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్న అగ్రకులాలు, తెలంగాణని పరిపాలిస్తున్న అగ్రకులాలు ఇంట్లో కూర్చొని చూశారు. అందుకనే ఇక్కడ కోరేది ఏంటంటే విద్యార్థులు, తల్లిదండ్రులు, యువకులు, మేధావులు అందరం కలిసి అందరం కలిసే పోరాడదాం ఈ పోరాటాన్ని. విద్యార్థుల్ని ప్రత్యేక వర్గంగా చూసినా ప్రత్యేక వర్గంగా యుద్ధం చేయకూడదనేది ఆలోచన. అమ్మా, ఇంకా నువ్వు చాలా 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 మెచ్యూర్డ్గా మాట్లాడినావు. ఇంకా నీ పని ఇంకా పనిని అద్భుతంగా ప్రారంభించాలని నేను కోరుతున్నా. ఎందుకంటే మేధోపరంగా మాట్లాడే వాళ్ళు చాలా తక్కువ. ఇంకా సంపూర్ణంగా నీవు ముందుకు రావాలని కోరుతూ ఈ వేదిక మీద ఇంకా మాట్లాడేటువంటి వాళ్ళు తెలంగాణ.